ఇక దేశానికే తలమానికమైన ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రతిష్ట రోజు రోజుకి మసకబారుతోందని YCP నగర అధ్యక్షుడు కేకే రాజు మండిపడ్డారు. నిత్యం ఏదో ఒక సంఘటనతో విద్యార్థులు ఆందోళనకు దిగుతున్న పరిస్థితి ఏర్పడిందని అన్నారు. ఇటీవల కాలంలోనే హాస్టల్లో భోజన వసతులు సరిగా లేవని, ఆహారంలో పురుగులు వస్తున్నాయని విద్యార్థులు ధర్నా చేశారు. ఇలాంటి తరుణంలో ప్రొఫెసర్ వేధింపుల కారణంగా ఇంజనీరింగ్ విద్యార్థి ఆత్మహత్య యత్నం చేయడం బాధాకరమని కేకే రాజు అన్నారు. విద్యార్థులు అభద్రతా భావంతో కాకుండా ఆత్మవిశ్వాసంతో చదువుకునే పరిస్థితులు కల్పించాలని, ఇప్పటి వరకు ఉన్న సమస్యలను పరిష్కరించి మంచి వాతావరణం కల్పించాలని కోరుతూ వైఎస్ ఛాన్సలర్కి వైస్ ఛాన్సలర్కి YCP నేతలు వినతిపత్రాన్ని సమర్పించారు.
కాలంలో ఆంధ్ర యూనివర్సిటీలో జరుగుతున్న కొన్ని పరిణామాలు, ఇది స్టూడెంట్ హాస్టల్లో ఫుడ్కి సంబంధించి జరిగిన ఆహా అదే ఏదైతే ఫుడ్లో పురుగులు ఉన్నాయని స్టూడెంట్స్ వార్డెన్కి చెప్పుకున్నా సరే వాళ్ళు స్పందించకపోతే వాళ్ళు రోడ్డు ఎక్కడం, ధర్నా చేయటం, అదేవిధంగా కొన్ని లేడీస్ హాస్టల్కి సంబంధించిన విషయాలు.
కొంచెం వెనక్కి రా అన్న. అటువైపు.
రెండు రోజుల క్రితం ఒక student Andhra university engineering first year student ఒక ప్రొఫెసర్ యొక్క వేధింపుల వల్ల ఆత్మహత్య ప్రయత్నం చేయటం, అంతేకాకుండా చాలా సమస్యలు యూనివర్సిటీకి సంబంధించి యూనివర్సిటీ హాస్టల్లో కమర్షియల్ ఎలక్ట్రికల్ బిల్ బిల్డింగ్ చేయటం వల్ల ఆ భారం విద్యార్థుల మీద పడుతుంది. రెసిడెన్షియల్ టారిఫ్ని వీళ్ళకి వర్తించే విధంగా చేయాలని, అదేవిధంగా యూనివర్సిటీలో ఉన్న చాలా వరకు కూడా ఇక్కడ ఫ్యాకల్టీకి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి, చాలా ఖాళీలు ఉన్నాయి.
రా అన్న.
యూనివర్సిటీకి సంబంధించిన ఖాళీని భర్తీ చేయాలని, ఇలాంటి ఆంధ్ర విశ్వవిద్యాలయం యొక్క ప్రతిష్ట మసకబారకుండా యూనివర్సిటీ యొక్క ప్రతిష్టను కాపాడుతూ యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభద్రతా భావంతో కాకుండా ఆత్మవిశ్వాసంతో విద్యను అభ్యసించే విధంగా ఒక మంచి వాతావరణాన్ని కల్పించాలని. ఈ మధ్యకాలంలో ఆంధ్ర యూనివర్సిటీలో జరుగుతున్న కొన్ని పరిణామాలు, ఇది స్టూడెంట్ హాస్టల్లో ఫుడ్కి సంబంధించి జరిగిన ఆహా అదే ఏదైతే ఫుడ్లో పురుగులు ఉన్నాయని స్టూడెంట్స్ వార్డెన్కి చెప్పుకున్నా సరే వాళ్ళు స్పందించకపోతే వాళ్ళు రోడ్డు ఎక్కడం, ధర్నా చేయటం.
కొంచెం వెనక్కి రా అన్న. అటువైపు.